Nestham creations NTR Nagar shooting ప్రారంభోత్సవం.
ఇన్స్పెక్టర్, నన్ను రెచ్చగొట్టి నా దగ్గర మందగూడ సామగ్రి కాజేయాలని చూస్తావు కదూ? ఆ వీరభద్ర అంతు చూసేదాకా నేను మీకు లొంగను.
Nestham creations NTR Nagar shooting ప్రారంభోత్సవం.
రే వీర రాఘవరెడ్డి, నే దొంగలా రాలా, దొరలా వచ్చా, నీ ఊరొచ్చా, నీ ఇంటికొచ్చా, నీ నట్టింటికొచ్చా. నీ అమ్మ నిన్ను నిజంగా రాయలసీమ గడ్డపై కని ఉంటే, నీ అబ్బ మొలతాడు కట్టి ఉంటే, నీ మూతి మీద మలిచింది మీసమే అయితే నన్ను చంపరా రా.
Nestham creations NTR Nagar shooting ప్రారంభోత్సవం.
ఒరే భవానీ, ప్రశాంతంగా ఉన్న కాలేజీ వాతావరణాన్ని నీ రౌడీజంతో నీ గుండాయిజంతో కలుషితం చేస్తున్నావు. ఇంకోసారి నీ మనుషులు కాలేజీ క్యాంపస్లో అడుగు పెడితే
Nestham creations NTR Nagar shooting ప్రారంభోత్సవం.
ఏడాదికి ఒకసారి 750 కోట్లు ఖర్చు పెట్టి ఎలక్షన్ జరిపించడానికి డబ్బు ఉంది, కానీ పేదవాడికి వైద్యం చేయించడానికి మాత్రం డబ్బు లేదు. ఏ పేదవాడికి రోగం రాకూడదా? వస్తే వాడికి చావే సరైన మందా? నో, పేదవాడి ప్రాణానికి విలువ ఇవ్వని ఏ ఒక్కరిని కూడా బతకనిచ్చేది లేదు. అందుకే any centre, any time, single hand Ganesh.
మా ఎన్టీఆర్ నగర్ చిత్రం షూటింగ్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన పెద్దలకు, పాత్రికేయ మిత్రులకు మా కృతజ్ఞతలు. ఆల్ఫాన్సా కాంబినేషన్లో నలుగురు హీరోల ఇంట్రడక్షన్ సాంగ్తో ఈరోజు షూటింగ్ ప్రారంభిస్తున్నాం.
స్మిత మళ్ళీ పుట్టింది. Thank you.
చిరు, ఒక ఆటోగ్రాఫ్ ఇవ్వా ప్లీజ్.
ఎక్కడా?
నా గుండెల పైన.
వద్దమ్మా.
ప్లీజ్.
జజ్జనక ఏ జజ్జనక ఏ జజ్జనక ఏ జజ్జనక ఏ జనక జజ్జనక ఏ జనక జజ్జనక జనక జజ్జనక ఏ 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 జజ్జనక జనక జజ్జనక జనక.
అమ్మో! ఏమైందిరా వీడికి?
దిగిందా మత్తు?
మత్తు కాదురా, గమ్మత్తు.
మళ్ళీ కలగన్నావా?
అవునరా, 70 mm కలను ఈస్ట్ మ్యాన్ కలర్ లో DTS sound తో కన్నాను. ఆ కలలో ఓ కన్నెపిల్ల గుండెల మీద ఆటోగ్రాఫ్ అడిగింది.
గుండెల మీద చచ్చిపోతున్నాను బాబు మీ కలలతోటి. ఆండాలమ్మ వచ్చిందనుకో, ఆటోగ్రాఫ్లు కాదు మనందరి ఫోటోగ్రాఫ్లు తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో పెడుతుంది. చచ్చిపోతున్నాను బాబు మీ రూమ్మేట్ అయినందుకు.
బుజ్జి
తర్వాత డైలాగ్ చెప్పు.
రెచ్చిపోకు, ఇది జోక్ కాదురా. మేము నలుగురం పెద్ద హీరో అయినట్లు, పెద్ద పెద్ద ప్రముఖులు వచ్చి క్లాప్ కొడుతున్నట్లు.
ఏది రామానాయుడు గారు, రామోజీరావు గారు? ఓరి నీ అబ్బా, ఆండాలమ్మ వస్తే క్లాపులు కొట్టడం కాదు, మన ఐదుగురికి గుండ్లు కొట్టించి ఈడ్చి తంతుంది.
పారిపోండి.
ఆగండ్రా, కదిలారంటే తిత్తులు కోస్తా.
నేను లేను.
ఎక్కడ్రా ఎక్కడ్రా నా అద్దె డబ్బులు?
మరే మరే ఆంటీ.
ఆంటీ అని పిలిచావంటే నరికేస్తా. నేను అసలే ఒసే రాములమ్మని. 16 ఏళ్ల వయసులో శ్రీదేవిని ముద్దుగా బేబీ అని పిలవండి.
అలాగే బేబీ. జస్ట్ ఓ 10-15 నెలలు గడువిస్తే మీ అద్దె మీకు ఇచ్చేస్తాం.
10-15 నెలల గడువా? చాలా తక్కువ గడువు అడిగావు. అంత తక్కువ గడువులో నా బాకీ ఎలా తీరుస్తావు నాయనా?
ఏముంది, చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేశ్వరతో సినిమాలు తీయాలనుకున్న నిర్మాతలు వాళ్ళ డేట్స్ దొరక్క మాతో సినిమాలు తీయకపోతారా? నీ అద్దె డబ్బులు నీ మొహాన్ని కొట్టకపోతామా?
ఏమిటి, నా అద్దె డబ్బులు నా మొహాన్ని కొడతారా? ఒరే, మీ కంటికి నేను అడుక్కు తినేదానిలా కనిపిస్తున్నానట్రా? అమ్మో అమ్మో అమ్మో, ఎంత పొగర్రా మీకు!
అబ్బో
ఖాళీ చేయండిరా, నా ఇల్లు ఖాళీ చేయండిరా. ఒక్క నిమిషం కూడా ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు. పోండిరా, పోండి.
బేబీ,
నన్ను మాట్లాడతారా? ఎంత ధైర్యంరా మీకు?
ఆంటీ ప్లీజ్, నా మాట విను.
ఒంటరి ఆడదాన్ని, మగ దిక్కులేని పసిదాన్ని అద్దె డబ్బులు ఇవ్వకుండా నాకు ద్రోహం చేస్తారట్రా? మీ తల్లో పేలు పడా, మీ కాళ్ళు ముళ్ళు దిగా, మీ ముక్కుకు దిబ్బడం బట్ట, మీ
కొన్ని అవయవాలు మాత్రం వదిలేండి ప్లీజ్.
అరే వినరా భారత వీర కుమార అండాలమ్మ చరిత, వీధి వీధిన మారుమోగుతున్న వీరనారి చరిత. అరే మాధురి దీక్షితు మరదలు, ఐశ్వర్యరాయి చెల్లెలు, అరే విజయశాంతి సౌందర్యలు ఈమె ముందు వేస్తురా. అరే రంభా రోజా రమ్య కృష్ణలు చిన్న బోయినరురా. తరిగిడ తరిగిడ తౌం తత్తరిగిడ తరిగిడ తౌం తత్తరిగిడ తరిగిడ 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 తౌం.
రే, మనం పెద్ద హీరోలు అయ్యేటప్పుడు, పెద్ద పెద్ద బిల్డింగులు కట్టేటప్పుడు, కొత్త కొత్త కార్లలో తిరిగేటప్పుడు.
నాకా నమ్మకం లేదు.
మీరంతా ఏవో కానీ నేను మాత్రం చిరంజీవి గారంత గొప్ప అనవుతాను, నాకు ఆ నమ్మకం ఉంది.
అయినా ఆల్రెడీ మనలాగే ఉన్న హీరోలు ఫీల్డ్ని దున్నేస్తుండగా వాళ్ళకి జిరాక్స్ కాపీలు అయిన మనతో ఫీల్డ్కి పని ఏంట్రా?
ఒరేయ్, స్టూడియోలోకి రానియరు, డైరెక్టర్లను కలవనియరు, ఇక సినిమాలో వేషాలు ఎలా దొరుకుతాయిరా? ఆహా, ఏ అదృష్టం, ఏం స్టారు.
మీలాగా మేము హీరోలు అయ్యేది ఎప్పుడు?
మీ బొమ్మల మా బొమ్మలు కూడా ఇలా వాల్ పోస్టర్ మీద కనిపించేది ఎప్పుడు?
అచ్చం మీలాగే పుట్టాం, మీ అదృష్టంలో కొంచెం మాకు పంచండి.
ఏయ్, నీకే లేశముందా?
లేదు సార్.
మరి ఎందుకు తింటున్నావురా? ఇదేమైనా అన్నదాన సత్వం అనుకున్నావే?
3 రోజుల నుంచి ఏమీ తినలేదు సార్, బాగా ఆకలేస్తుంది.
నీ కాకలేస్తే గేడపెడతాడు తింటానికి ఇదేమైనా నీ బాబు గారు సొమ్ము అనుకున్నావురా? పరా పా. ధోని అవ్వ, ప్రొడ్యూసర్లకి ఇల్లీగల్ గా పుట్టినట్టు అడ్డంగా తింటారు బేకారిగాళ్ళు. ఏంద్రా గట్లా చూస్తావు? చల్, మంది సొమ్ము తినే కంటే గా బాయిలో పడి సావరాదురా. ధోని అవ్వ, చీము నెత్తలేని బతుకులు. చల్ బే చల్.
అటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్, ఈ ఫిలిం నగరులో నా వీధి వీధి నీది నాదే బ్రదర్.
రేయ్ నోరు ముయిరా, అసలే మూడు బాలేక అల్లాడుతుంటే మధ్యలో నీ పాటలతో చంపేస్తున్నావు కదరా.
ఏంటి?
రంగు పాదుద్ది, రంగు పాదుద్ది, రంగు పాదుద్ది, రంగు పాదుద్ది, రంగు పాదుద్ది.
ఒరేయ్, అటు చూడండి రా.
రంగు పాదుద్ది, రంగు పాదుద్ది, రంగు పాదుద్ది.
ఆయన ఏవిఎస్ కదూ?
అవునరా.
రంగు పాదుద్ది, రంగు పాదుద్ది, రంగు పాదుద్ది, రంగు పాదుద్ది, రంగు పాదుద్ది, రంగు పాదుద్ది, రంగు పాదుద్ది.
రండ్రా.
సార్ నమస్కారం సార్.
నమస్కారం సార్.
ఎవరిని?
మిమ్మల్ని
నన్నా?
మిమ్మల్ని సార్,
సార్, మీరు సినిమా యాక్టర్ ఏవిఎస్ గారు కదూ?
Yes yes, thank you very much,
మీరంటే నాకు చాలా ఇష్టం sir.
me action అంటే నాకు చాలా ఇష్టం sir.
thank you, thank you, thank you.
me direction చాలా బాగుంటుంది సార్. సార్, ఇంతకు ముందు మీరు సూపర్ హీరోస్ అనే సినిమా చేశారు కదా, మళ్ళీ ఇప్పుడు ఏదైనా చేస్తున్నారు సార్?
Yes, అంటే అంతకుముందు సూపర్ హీరోస్ చేశాను కదా, ఇప్పుడు డూపర్ హీరోస్ చేద్దాం అనుకుంటున్నా.
సూపర్ హీరోసా? అయితే ఆ సినిమాకి మేము కరెక్ట్ హీరో సార్.
ఎలా?
నేను డూపు చిరంజీవి.
ఎస్, వావ్,
నేను డూపు బాలకృష్ణని.
నేను డూపు నాగార్జున.
నేను dupe Venkatesh.
Wonderful. మీ అందరూ డూపులే కాబట్టి డూపర్ హీరోస్ కు మీరే heroes.
Thank you sir. Thank you very much.
Congratulations, God bless you.
Thank you sir, thank you very much
Thank you sir.
వెంటనే వెంటనే ప్రొడక్షన్ స్టార్ట్ చేద్దాం, షూటింగ్.
Thank you
ఇప్పుడు హీరోయిన్స్ ఎవరైతే బాగుంటుందా అని, ఇప్పుడు నీకు సౌందర్య అయితే ఎలా ఉంటుంది?
sir.
sir. Sir
చాలా thanks sir.
అంత రియాక్షనా? నీకు రమ్యకృష్ణ ఓకేనా?
మీ ఇష్టం సార్.
నా ఇష్టం కాదు, ఆ అమ్మాయి ఇష్టం. కొంచెం వెనక్కి వెళ్ళు. నువ్వు రామ్మా.
సార్ నాకు సిమ్రాన్ సార్.
నీకెవరు కావాలి? వావ్, కలిసి ఉందో నా కాంబినేషన్. అయ్య బాబోయ్, నువ్వురా.
దారా.
నీ సంగతి ఏంటి?
అంజలా జవేరి సార్.
వావ్, సమరసింహారెడ్డి దెబ్బ అన్నయ్యా. ఓకేనయ్యా, చాలా బాగుంది. ఇప్పుడు హీరోయిన్స్ తో మాట్లాడేసి అడ్వాన్స్ అగ్రిమెంట్ తీసేసుకుందాం. నో ప్రాబ్లం, డబ్బు గురించి నేను చూసుకుంటానయ్యా. అసలు కానీ ఏమిటి ఇందాక నుంచి మాట్లాడుకున్నాం. ఇగో మీరు ఏమి అనుకోకపోతే ఒక కూల్ డ్రింక్ ఒకటి ఎవరైనా పరిగెత్తుండి.
సార్ సార్ మీరు డబ్బులు ఇవ్వడం ఏంటి సార్?
నాకు ఇష్టం ఉండవు.
ఏం కావాలన్నా మమ్మల్ని అడగండి
ఆగండి సార్, ఆగండి, మేము తెస్తాం కదా.
నా దగ్గర కూడా లేవయ్యా.
డబ్బులు తీరా, తొందర తొందరగా.
Okay okay okay.
Sir అరటిపండు సార్.
ఒకటి Open చేయి.
Sir cool drink sir. Okay sir.
Thanks. అది ఎవరికి? నోట్లో పెట్టు, వెలుగుంచు.
మీకే సార్.
Thanks.
sir. Tea sir.
Okay, Tirupati నోట్లో పెట్టు, నోట్లో పెట్టు.
Sir cool drink sir.
ఓకే, ఎస్,
సార్, మన సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు సార్?
అదే ఆలోచిస్తున్నా. నలుగురు పెద్ద హీరోలు కాబట్టి ఒక మ్యూజిక్ డైరెక్టర్ కాకుండా నలుగురు మ్యూజిక్ డైరెక్టర్ అయితే ఎలా ఉంటుంది?
సార్, నలుగురు మ్యూజిక్ డైరెక్టర్స్ ని ఇంతవరకు ఎవరూ పెట్టలేదు సార్.
మనం కూడా పెట్టాం, మనం మాత్రమే పెడతాం.
సార్, ఇంతకీ మ్యూజిక్ డైరెక్టర్ ఎవరో చెప్పనే లేదు.
మ్యూజిక్ నీకెవరైతే ఇష్టం
నాకు అన్నయ్య మణి శర్మ.
పెట్టేసుకో. నీకు కన్ఫర్మ్డ్, నీకు
అన్నమయ్య కీరవాణి.
పెద్దన్నయ్య కోటి సార్.
ఫిక్స్డ్. నీ సంగతి Agreement చేసేసుకో.
Raja SA Raj Kumar sir.
మన సినిమాకి డాన్స్ మాస్టర్ ఎవరు సార్?
అదే ఆలోచిస్తున్నానయ్యా, అసలు మన సినిమాకి డాన్స్ మాస్టర్ లేకుండా ఉంటే ఎలా ఉంటుందా
సార్
అంటే, మీ నలుగురికి డాన్స్ వచ్చు కాబట్టి అసలు డాన్స్ మాస్టర్ తో పనే ఉంది. మీకు డాన్స్ రాదా?
వచ్చు
మరి
వచ్చండి వచ్చు.
సార్, నువ్వు అనని చేసి చూపిస్తాం.
ఇంకే. Come on, come on, get ready, get ready, come on, come on, come on, come on, get ready. 1 2 3 4. High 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 high.
Very good, very good, బాగా తీశారయ్యా. Okay okay okay. మీకు రన్నింగ్ డాన్స్ వచ్చా?
Running dance?
Yes.
Break dance గురించి విన్నాం,
స్నేక్ డాన్స్ గురించి,
డిస్కో డాన్స్ గురించి విన్నాం,
ర్యాప్ డాన్స్ గురించి విన్నాం.
మరి రన్నింగ్ డాన్స్ గురించి
నేను వినలేదు. నేను విన్నాను, నాకు తెలుసు. ఏం లేదయ్యా, రన్నింగ్ డాన్స్ అంటే రన్నింగ్ చేస్తూ డాన్స్ చేయటం, డాన్స్ చేస్తూ రన్నింగ్ చేయటం అంతే అనమాట. మీకు ఎవరికి అర్థం కాలేదా? నేను చూపిస్తాను చూడండి. అలా జంచక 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 జై జంచక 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 జై జంచక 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 జై జంచక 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 జై. కమాన్, ఏది మీరు చేయండి. 1 2 3 4. జంచక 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 జై జంచక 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 జై జంచక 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 జై జంచక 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 జై జంచక జంచక జై జంచక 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 జై జంచక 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 జై.
ఏయ్, ఏవిఎస్ ఎక్కడరా?
ఇక్కడ.
అక్కడ ఉన్నానేంట్రా?
ఎస్. నువ్వు డూపు చిరంజీవి, నువ్వు డూపు బాలకృష్ణ, నువ్వు డూపు నాగార్జున, నువ్వు డూపు వెంకటేష్, నేను డూపు ఏవిఎస్.
ఏయ్, రంగు పడుద్ది.
ఏయ్, టంగు తెగుద్ది.
ఈ మధ్య చిన్న సినిమాలు బాగా ఆడుతున్నాయి. మలాంటి వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఉందేమో అనిపిస్తుంది.
ఏమో నాకంతా మాయగా ఉంది.
మన సీనుగాడు రా.
అవునా? సీను సీను సీను
సీను సీను సీను మాట్లాడరా సీను.
సీను ఏమైందిరా వీడికి? సీను
ఇంకోరా నీళ్ళు. సీను
సీను, అసలు ఏమైందిరా నీకు? ఎందుకు ఇలా పడిపోయావు?
ఏమీ లేదురా, కాస్త కళ్ళు తిరిగితేను.
రేయ్, నీ ముఖం చూస్తేనే తెలుస్తుందిరా ఈ రోజు నువ్వు అన్నం తినలేదు కదూ.
ఈ రోజే కాదురా, అన్నం తిని 3 రోజులయ్యింది. ఎంత కంట్రోల్ చేసుకున్నా ఆకలికి తట్టుకోలేకపోతున్నాను. ఒరే, మీకు దండం పెడతా, ఒక్క ప్లేట్ అన్నం పెట్టేట్రా. రే, ఒక్క ప్లేట్ అన్నం పెట్టేట్రా.
ఒరే, ఎటువంటి పొజిషన్ లో ఉన్నావురా? ఈ చిత్తనిలా ఒక్కడి దగ్గర ఒక్క రూపాయి లేదు. ఏం చేద్దావురా? ఏం చేద్దావురా?
ఒక్క నిమిషం ఆగండిరా. ఒరే వెక్కి, నాతో రారా.
పద.
ఊరుకోరా, ఊరుకో. వాళ్ళు వెళ్ళారుగా, కాసేపు ఊర్చుకో.
రే ఇదిగోరా, ఇదిగో ఇదిగో, ఇది తిను.
ఒరే, ఎందుకు ఏడుస్తావు? తినరా, తిను. ఒరే ఊరుకో, తినరా.
మీ రుణం జన్మలో తీర్చుకోలేనురా.
మనలో మనకి రుణాలు ఏమిట్రా? మనమంతా ఒక గూటి పక్షులు. తిను, తినరా.
సుఖాలను ఎలాగూ కలిసి పంచుకోలేకపోయాం, కనీసం కష్టాలనైనా కలిసి పంచుకుందాంరా.
అరే, మనకి కష్టాలు రావడానికి కారణం ఆ తిరుపతి కాడరా.
అవునరా, ఆడు మాటలు నమ్మి బంగారం లాంటి జీవితాన్ని నాశనం.
వాడు మనల్నే కాదు, మనలాంటి వాళ్ళని ఎంతమందిని మోసం చేస్తున్నాడు.
వారేవా ఏమి ఫేసు, అచ్చు హీరోలా ఉంది బాసు. అబు ఆలయ్య వెంకటేశు సరిరారు నీకు బాసు. వారేవా ఏమి ఫేసు. అబు.
నిజంగానా సార్?
అబద్ధం చెప్పడం మా ఇంటా వంట లేదు. మాది సత్యహరిశ్చంద్రుడి ఫ్యామిలీ. ప్రాంజాయ పర్వచన్న జాయ. నీ మొహంలో గ్లామర్ తెలుగు గంగలా పొంగి మెట్ల మించి ప్రవహిస్తుంది. ఆ కళ్ళు దరిద్రం, ఆ ముక్కు చండాలం, ఆ ఫేస్ నీచాతి నీచం.
అదేంటి సార్, ఇప్పుడే కదా పొగిడారు?
దరిద్రం, నీచం, చండాలం నీ ఫేస్ కాదయ్యా, మా ఇండస్ట్రీ. నీలాంటి టాలెంటెడ్ కుర్రాన్ని ఉపయోగించుకోలేకపోతే మా ఇండస్ట్రీ అంత అన్లక్కీ ఇండస్ట్రీ ఈ సృష్టిలో ఉండదు.
ఇది ఉంచండి.
హలో,
ఈ మధ్య ముష్టాళ్ళు మరీ టూ మచ్. టచ్ చేసి జేబులో చెయ్యెట్టి మరీ అడుగుతున్నా. ఇలా
ఏంటన్నా ఇలా ఇంకా ఎంతమందిని మోసం చేస్తావు?
నేను చేస్తున్నది మోసం కాదు, సోషల్ సర్వీస్, కళాసేవ. మీలాంటి యంగ్ టాలెంట్ ని వెండి తెరకి పరిచయం చేయడం నా డ్యూటీ.
నువ్వు చేస్తున్నది డ్యూటీ కాదు, డ్యూటీ. మమ్మల్ని హీరోలు చేస్తానని మా దగ్గర డబ్బులు కాచేస్తావా? ఎక్కడరా మా డబ్బులు? మా డబ్బులు ఎక్కడరా?
ఉండవా బాబు, ఉండు. మీరు చేసింది ఏమిటి? పెట్టుబడి అన్నమాట. నిన్న మీరు 1000 రూపాయలు ఇచ్చారేమో, రేపు ఇన్కమ్ ట్యాక్స్ కట్టలేనంతగా సంపాదిస్తారు. ఎంతెందుకు, ఫ్రెష్ గా ఒకటి చెప్తాను, అందరూ తలా ఓ 100 కొట్టని చెప్తాను.
అందరూ 100 కొడితే తట్టుకోలేవు, కానీ ప్రస్తుతానికి 2 కొడతాం, తీసుకో.
హలో బ్రదర్, ఈ సత్యనారాయణ గారు అక్కడ పెట్టారని చాటు చాలా బాగుంది.